Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. ఈరోజు vlog ఏంటంటే మేమైతే తిరుపతి వెళ్తున్నాము. ఇంగో చూడండి అన్నీ ఎలా కింద పడేసామో, అన్ని బట్టలు అయితే సర్దుకుంటున్నాం ఇక్కడ. మళ్ళీ స్టార్ట్ అయ్యేటప్పుడు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. తిరుపతి సడన్గా ఎందుకు వెళ్తున్నామంటే సడన్గా ఏం కాదులే, ఇంకా బావ ఆర్మీ కదా, తను కూడా ఉన్నారు, ఇంకా మేము కూడా ఉన్నాం కదా, అందరం కలిసి ఉన్నామని చెప్పి తిరుపతి అయితే ప్లాన్ చేశారు. ఇంకా అందరం కూడా పిల్లలతోటి తిరుపతి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ ఒక్కళ్ళే మిస్ అయిపోయారు, అందరం కలిసి వెళ్తున్నాం సరదాగా. ఈ vlog అయితే చాలా బాగుండిద్ది, చూస్తూ ఉండండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే please like, share, subscribe, please support చేయండి ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. బావ ఆటో పిలిపించారు, పక్కన వాళ్ళకి ఆటో ఉంటే వాళ్ళ ఆటోని పిలిపించారు. ఇంకా ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము రైల్వే స్టేషన్ వరకు అయితే. ఇంకా చీరాల నుంచి కాకినాడ ఎక్స్ప్రెస్ మేము బుక్ చేసుకున్న ట్రైన్. ఇంకా అది వచ్చేసరికి టైం పట్టింది, కొంచెం లేట్గా వచ్చింది. అప్పటి వరకు వెయిట్ చేసాము. ఇంకా బావ వాళ్ళు కూడా వచ్చారు, వెంకట్రావు బావ వాళ్ళు కూడా. ఇంకా మేము, ఆ బావ వాళ్ళు, మా బావ అందరం మూడు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. ఇంకా ఇక్కడ లిఫ్ట్ అయితే ఎక్కాము. <laughs> పిల్లలు గోల గోల చేస్తున్నారు. మా బావ కూడా సరదాగా పిల్లలతోటి బాగా ఎంజాయ్ చేశారు. బావ ఎప్పుడు ఇక్కడ ఉండరు కదా, అందుకని చెప్పి. ఇంక ఇక్కడైతే చీరాల రైల్వే స్టేషన్ అంతా చూపిస్తున్నాను. మేము చిన్నపిల్లలప్పుడైతే ఇలా ఉండేది కాదు, ఇప్పుడు చాలా డెవలప్ చేశారు చీర చీరాల రైల్వే స్టేషన్ని కూడా. ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంకా వర్క్ కూడా ఏదో నడుస్తుంది చీరాల రైల్వే స్టేషన్లో కూడా. ఇంకా మేమైతే ఇటు సైడ్ కూర్చున్నాము, అటు ఫుల్ రష్గా ఉందని చెప్పి. ఇంకా మా పిల్లలు ఇక్కడైతే కొంచెం ఓపెన్ ప్లేస్గా ఉంది కదా, ఇక్కడ ఆడుకుంటూ ఉంటారని చెప్పి ఇంక ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చింది. మేము ఎక్కాల్సిన ట్రైన్ అయితే వచ్చింది. కానీ మా కోచ్ మాత్రం చాలా దూరంలో వచ్చింది, మేము వెయిట్ చేసే ప్లేస్లో కాకుండా. ఇంకా అక్కడికైతే పరిగెత్తుతున్నారు మా మా బావాళ్ళు. చూడండి, అది కూడా చూపిస్తున్నాను. ఇంకా అదిగో చూడండి, మా బావ అంటున్నాడు, అమ్మాయి పరిగెత్తేది కూడా పెట్టబాకమ్మాయి అని అంటుంటే ఇంకా ఆఫ్ చేశాను వీడియో. ఇంక ఇక్కడైతే ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఫుల్ రష్ ఉంది ట్రైన్లో. అన్ మేము స్లీపర్ క్లాస్ రిజర్వేషన్ చేసుకున్నాము. మా కాళ్ళ దగ్గర కూడా కూర్చున్నారు చాలామంది. అసలు ఎంత రష్ అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, వాళ్ళు ఒకటే సీటు ఇద్దరికి కన్ఫర్మ్ అయిందంట. వాళ్ళిద్దరు అక్కడ తిట్టుకుంటున్నారు, అందరు వాళ్ళని చూస్తూ ఉన్నారు. ఇంకా పైనుంచి విజయ పైన కూర్చుంది, వెంకట్రావు బావ వాళ్ళ అమ్మాయి. ఇంకా తను వీడియో తీయమంటే తీసింది. ఇంకా అక్కడ ఇద్దరికి ఒకటే సీట్ ఎలా రిజిస్ రిజర్వేషన్ అవుతుంది, అలా కన్ఫర్మ్ కాదు కదా అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరు అక్కడ తిట్టుకుంటున్నారు, బాగా కొట్టుకు కొట్టుకున్నారు కూడా.
ఇంకా తర్వాత వాళ్ళే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా టీసీ వచ్చారు. టీసీకి ఇంకా ఈ బావ వెంకట్రావు బావ అంటే ఈయన, ఇంక ఈ బావ టీసీకి టికెట్స్ చూయించారు. ఇంకా తర్వాత పిల్లలందరూ కొంచెం పడుకున్నారు. ఇంకా మేమైతే పడుకోలేకపోయాము, ఎందుకంటే మా కాళ్ళ దగ్గర కూడా చాలామంది కూర్చొని ఉండేసరికి వాళ్ళు అలా కూర్చుంటే మనం పడుకోలేం కదా ఫ్రీగా. ఇంకా సరిగ్గా నిద్రపోలేదు. ఇది రేణిగుంట రేణిగుంట రైల్వే స్టేషన్ దగ్గర వరకు అయితే వచ్చేసాము. ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్ ఇది. దిగి మళ్ళా ఇక్కడ ఫ్రెష్ అయిపోయి తలలు అవి దువ్వుకొని మళ్ళీ ఇక్కడి నుంచి అయితే స్టా అదే రైల్వే స్టేషన్ బయటకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అయిపోయి టిఫిన్ తినడానికైతే వెళ్ళాము. ఇంకా బావోళ్ళందరూ కూడా టిఫిన్ చేయడానికి ఇక్కడికి తీసుకొచ్చేసారు. ఇంకా టిఫిన్ చేసి మళ్ళా కొండపైకి అయితే అలిపిరి మెట్ల వరకు అయితే బైవా ఆటోలో ఆటోలో వెళ్ళిపోయాము. రెండు ఆటోలు మాట్లాడుకున్నాము. ఇంకా రెండు ఆటోలు మాట్లాడుకొని వెళ్ళిపోయామన్నమాట. రెండు ఆటోలు మాట్లాడుకొని ఇంకా ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. ముందు ఆటోలో కొంతమంది కూర్చున్నారు, వెనక ఆటోలో కొంతమంది కూర్చున్నాము. ఇంక ఇక్కడైతే అలిపిరి మెట్ల వరకు కూడా ఆటోలో వచ్చేసి ఇంకా లగేజ్ మొత్తం కూడా పైకి పంపిస్తారు కదా, ఇంకా అలాగా అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే పైకి పైకి పంపించేశారు. మేము అలిపిరి మెట్ల దగ్గర నుంచి బైవాక్ నడుచుకుంటూ పైకి కాలినడకన పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇక్కడైతే ఆ కొండ అంతా బాగుందని చెప్పి వ్యూ చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని ఆ బ్యాగ్స్ మొత్తం కూడా అక్కడ ఇచ్చేస్తే వాళ్ళు పైకి పంపించేస్తారు కదా, ఇంకా ఆ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి మొత్తం ఫుల్ జనాలు అయితే ఫుల్ ఉన్నారు, బాగున్నారు జనాలు. మా మా జాను ఏమైందంటే ఇక జాను అంటే ఇక ఈ గ్రీన్ గౌన్ వేసుకుంది కదా ఆ అమ్మాయి, మా అక్క వాళ్ళ చిన్న కూతురు. అక్కడ గోశాల అని ఆవులను అవన్నీ పెట్టి ఒక చిన్న గుడిలాగా ఉంది మనం మెట్లు ఎక్కేటప్పుడే. అయితే అప్పుడు ఏమైందంటే మా లక్ మా జాను అందరు గుడి దగ్గర మూడు ప్రదక్షిణలు చేస్తారు కదా, మేమందరం ఏం చేసామంటే ఒక రౌండ్ వేసేసి వెళ్ళిపోయాము. ఆ అమ్మాయి మూడు రౌండ్లు వేస్తూ పాపం అక్కడక్కడే తిరుగుతూ ఉందంట, మమ్మల్ని ఎవరిని చూసుకోకుండా ఇంకా పాపం తిరుగుతూ ఉంది. ఇంకా మేమేమో వెళ్ళిపోయాము చూసుకోకుండా. పాపం లక్కీ లక్కీ అంటున్నా, మా జాను అయితే మా అక్క చిన్న కూతురు అయితే పాపం తప్పిపోయింది. పాపము ఏడ్చింది, మా అక్క కూడా ఏడ్చింది. ఇంకా ఎలాగో లక్కీగా ఫోన్ నెంబర్ గుర్తుందంట తనకి. ఇంకా అక్కడ పంతులు అమ్మ ఇక్కడ కూర్చో అని చెప్పి ఒక కుర్చీలో అయితే కూర్చోబెట్టారంట. ఇంకా కూర్చోబెట్టిన తర్వాత ఫోన్ నెంబర్ తెలుసా అంటే తెలుసు అని చెప్పి ఇంకా ఆయన ద్వారా ఫోన్ చేయిస్తేను ఇంకా ఫోన్ చేసినప్పుడు ఇంక వీళ్ళు అక్కడికి వెళ్ళి అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడైతే ఆ విగ్రహం అలా ఉంది కదా, ఇంకా అలాగే చాలామంది చేస్తున్నారని చెప్పి నేను లక్కీతో కూడా చేయించాను. ఇదిగోండి ఇక్కడే గోశాల. ఇంకా అక్కడ వీడియోలు తీయొద్దన్నారని చెప్పి వీడియో అయితే తీయలేదు. ఇంకా పాపం మా జాను మిస్ అయిపోయింది పాపం. ఇక్ ఇక్కడ ఏందో మరి బంద్ చేశారు తెలీదు, అది ఏమన్నా కన్స్ట్రక్షన్ జరుగుతుందేమో. పాపం మా జాను అయితే పాపం బాగా ఏడ్చింది, మా అక్క కూడా ఏడ్చింది. పాపం మా జాను మిస్ అయిపోయేది ఫోన్ నెంబర్ కానీ తెలియకపోయినట్టయితే. ఇగో ఇంక ఇక్కడ తీసుకొని వస్తున్నారు. ఇక్కడ వరకు బొట్టిగా నడుచుకుంటూ వచ్చేసాము తను పట్టించుకోకుండా. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఇగో ఈ జింకలు, జింకలను కూడా మనం బా కాలినడకన వెళ్ళేటప్పుడు జింకలు, కోతులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, కొండముచ్చులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. ఇంకా ఇవన్నీ నడుస్తూ ఉంటే కనిపిస్తూ ఉంటే తీసాను, అలా వీడియో తీసి చూపిస్తూ ఉన్నాను. పిల్లల్ని వేసుకొని ఎక్కుతున్నాం కదా, కొంచెం సేపు ఎక్కడము, కొంచెం సేపు కూర్చోవడము, అలా ఇంకా ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకోవడము, ఇంకా అలా చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత రష్ ఉందో, ముసలోళ్ళు కూడా పాపం చాలామంది ఎక్కుతున్నారు. ఇంక ఇక్కడ బావ ఏం చేస్తున్నాడంటే బావ వాళ్ళ మామయ్య అనమాట. ఆయన ఎక్కలేక నీరస పడిపోతుంటే ఇంకా ఈ బావ తన షర్టు తీసి ఆయనకి ఇసురుతున్నాడు అనమాట. ఈయన మా బావ. ఇంకా మళ్ళీ కొంచెం సేపు ఎక్కాము, మళ్ళీ కొంచెం సేపు అయితే కూర్చున్నాము. ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే పదహారు వందల మెట్లు ఎక్కాము, ఇంకా బ్యాలెన్స్ అంత ఉందని అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ పైనుంచి వ్యూ అయితే బాగుంది, చాలా బాగుంది. ఇంకా ఆ వ్యూ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను, కానీ ఫోన్లో అంత క్లారిటీగా రాలేదు, కానీ రియల్గా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంక మా మింటూ అయితే ఇక్కడ నిద్రపోతుంది. మా బావ వీళ్ళందరూ కొంచెం సేపు నడిచారు కదా, అలసిపోయి కూర్చున్నారు. ఇంక ఈ బావ ఇక్కడ పిల్లలకు కూడా ఇసురుతా ఉన్నారు. ఇంక మళ్ళీ అయితే నడవడం మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇంకా మధ్య మధ్యలో కొంచెం ఏమన్నా తింటూ ఉన్నాము, తాగుతూ ఉన్నాము, కూల్ డ్రింక్స్ అన్నీ ఏదో ఒకటి తింటూ తాగుతూ ఎట్లాగైతేనేం పైకి అయితే ఎక్కేసాము చాలా సేపటికి. కొంచెం చూడండి ఇక్కడ ఈ ముసలామ కర్రపోటు వేసుకొని మరీ ఎక్కుతుంది. ఆ మాట చెప్దామని ఆమెను కూడా తీశాను. వాళ్ళకున్న నమ్మకం అలాంటిది. ఇంకా చూడండి ఆమె కూడా కుర్రోళ్ళే ఎక్కలేకపోతున్నారు, కానీ ఆ ముసలామ కర్రపోటు వేసుకొని మరీ ఎక్కుతుంది. ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా వ్యూ మంచిగా అనిపించింది, కానీ ఫోన్లో క్లారిటీ రాలేదు. ఇంకా ఇక్కడైతే ఇది గాలి గోపురం అంట. గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇది కూడా తీసాను. ఫస్ట్ అక్క వాళ్ళు కొంతమంది వెళ్ళి అక్కడ కూర్చున్నారు, తర్వాత మేము, తర్వాత బావోళ్ళు ఇంకా రాలేదు. ఇంకా వాళ్ళు కూడా వచ్చే వరకు అయితే అక్కడ వెయిట్ చేద్దామని చెప్పేసి వెళ్ళి మేము కూడా ఈ గాలి గోపురం దగ్గర అయితే కూర్చున్నాము. ఇదివరకు టోకెన్స్ ఇచ్చేవాళ్ళు అంటే ఇక్కడ, ఇప్పుడు ఈ టోకెన్స్ కూడా ఇవ్వట్లేదు, అది మొత్తం కూడా పాడుపడిపోయింది. ఇంకెక్కడే టిఫిన్ చేసాము. టిఫిన్ చేసి కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి పిల్లలకి వాష్రూమ్స్ అవి ఇవి తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే లక్కీ మింటూ వాళ్ళని కొంచెం సేపు బావాళ్ళు ఎత్తుకున్నారు. మింటూనైతే ఆల్మోస్ట్ బావ, అక్క, వెంకట్రావు బావ వీళ్ళే మోసారు. మింటూని నేను అసలు ఎత్తుకోలేదు. మా బావ చూడండి ఎలా ఎక్కించుకున్నాడో పైన.
ఇంకా మీ లక్కీ అయితే చాలా వరకు ఒక పంతొమ్మిది వందల మెట్ల వరకు తనే ఓన్గా ఎక్కింది, అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదు. ఇంక ఇక్కడ తిరుపతిలో ఇట్లా రాళ్లతోటి మనం ఎన్ని రాళ్ళు పెడితే అన్ని స్టేర్లు కడతామని అంటారు కదా, ఇంకా అదైతే మేము చేస్తున్నాము. ఇక్కడ మొత్తం అందరు చుట్టుపక్కల రాళ్ళు పెట్టారు కదా, ఇంకా మనం కూడా పెడదామని చెప్పి నేను, మా జాను, మా లక్కీ మేము ముగ్గురం వెళ్ళి అక్కడ పెడుతున్నాము. పెడుతుంటే చిన్నగా ఒక వీడియో తీయమన్నాను, తీస్తుంది విజయ. ఇంకా నేనేమో ఐదు ఐదు రాళ్ళు పెట్టాను. మాకి మా లక్ మా జాను కూడా ఐదు రాళ్ళే పెట్టింది. ఇంకా అదొక నమ్మకం కదా, ఇంకా మేము కూడా ఆ నమ్మకాన్ని పోగొట్టకుండా పెట్టాము. పెట్టిన తర్వాత మా జాను ఏం చేస్తుందంటే మళ్ళీ పువ్వు పెడుతుంది దాని మీద. పువ్వు ఎందుకే అంటే బాగుంటుంది పిన్ని అలా పెడితే చూడడానికి కూడా అని అంటే, ఇంకా నేను కూడా పెడతానని చెప్పి తెచ్చి పెడితే, అలా కాదు పిన్ని ఇదిగో ఇలా పెట్టు పిన్ని పడిపోకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా ఆ ఫ్లవర్ని కూడా అలా సెట్ చేసింది. ఇంకా మళ్ళీ అలా చూడండి జాను పెట్టింది అది, నేను పెట్టింది అది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ పిల్లలు అక్కడ చూడండి మా అంద మా లక్కీ, మింటూ, జాను వీళ్ళందరూ కూడా దండం పెట్టుకొని మళ్ళీ అయితే స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా దారిలో తింటూ నడుస్తూ ఉన్నాము. కొంచెం దూరం తినడం, కూర్చోవడం, నడవడం ఇదంతా మెట్లు ఎక్కుతూ సరదాగా అయితే ఎక్కేసాము. తర్వాత ఇక్కడ కొంచెం సేపు ఇలా కూర్చున్నారు రిలాక్స్ అవ్వడం కోసం. అది కాక పెద్ద బావ వాళ్ళ మామయ్య, మా అక్క వాళ్ళ అత్త వీళ్ళు ఇద్దరు కొంచెము ముసలోళ్ళు కదా, వీళ్ళని బస్ ఎక్కిద్దామని చెప్పి ఇక్కడ ట్రై చేసాము. కానీ అక్కడ బస్సులు కిందకి వెళ్ళ కిందకే వెళ్తున్నాయి కానీ పైకి వెళ్ళట్లేదంట. ఇంక అందుకని చెప్పి ఆ బస్సు కూడా మిస్ అయ్యి అదే బస్సు ఎక్కించే ఛాన్స్ అయితే లేదు కదా, ఇంక అందుకని చెప్పి వాళ్ళు కూడా పాపం కాల్ కాలినడక ద్వారానే నడుస్తూనే వచ్చారు.
ఇంకా ఇక్కడ ఇదిగో మా లక్కీ మమ్మీ నేను నమస్కారం చేసుకున్నట్టు మొక్కుతున్నట్టు చేస్తాను, నన్ను ఒక వీడియో తీ మమ్మీ అని చెప్పి అడిగింది. ఇంకా అందుకని ఇంకా అలాగైతే తీశాను. ఇంకా అక్కడైతే పైన బస్సులు వెళ్తాయి, కింద నుంచి కాలినడక ద్వారా వెళ్ళేవాళ్ళు కింద నుంచి వెళ్తున్నారు. అందుకని ఆ వ్యూ కూడా చూపిద్దామని చెప్పి అయితే తీశాను. ఇంక ఇక్కడ బావ అయితే సరదాగా ఇగో పిల్లలు వెనకాల దండం పెట్టుకుంటుంటే నువ్వేమో డ్యాన్సులు చేస్తున్నావా అని చెప్పి సరదాగా ఆట పట్టించాము. అయినా అలాగే చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి అదే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే వచ్చింది. ఇంకా ఆ విగ్రహం దగ్గర కూడా దండం పెట్టుకొని మళ్ళీ కాలినడక ద్వారా అయితే వెళ్ళాము. చాలామంది కాలినడక ద్వారా నడిచే వాళ్ళు కూడా పసుపు కుంకుమ ఇంకా పూసుకుంటూ వెళ్తున్నారు. అదే బొట్ మొక్కుని ఉంటారు, ఇంకా అలా పెట్టుకుంటూ వెళ్తున్నారు. అలాగే కర్పూరం బిళ్ళలు వెలిగించుకుంటూ వెళ్తున్నారు. చాలా పిల్లలే వాళ్ళందరూ కూడా పిల్లలే, చిన్న వయసు పిల్లలే, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు అలాంటి వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే సాయంత్రం సాయంత్రానికైతే నడుములు పడిపోతాయి. మామూలుగా ఎక్కడమంటేనే చాలామందికి కాళ్ళు నొప్పులు వస్తాయి. పాపం వాళ్ళు వంగుతూ లెగుస్తూ పూచుకు పూసుకుంటూ వెళ్ళాలి కదా, ఇంకా వాళ్ళకి పాపం అన్నీ నడుములు నొప్పులు వస్తాయి. ఇంకా అయితే మళ్ళీ ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాము. రోడ్డు ఇంకా రోడ్డు ఇక్కడ క్రాస్ చేస్తామన్నమాట. ఇంకా లక్కీ అందో మమ్మీ నన్ను చూపిస్తూ తీ మమ్మీ అని చెప్పేసరికి చూడండి ఎలా చూస్తుందో. ఇంకా లక్కీ తోటి అలా చిన్నగా అయితే ఒక వీడియో తీసుకున్నాను. మా జాను కూడా వచ్చి జాయిన్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే రోడ్డు క్రాస్ చేసామన్నమాట. ఇంకా నడుస్తూ ఉన్నాము. బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ చుట్టూ ఉండే వ్యూ నడుస్తున్నా కూడా అంత ఇబ్బంది ఏం అనిపించలేదు. పిల్లలు కూడా ఏం విసిగించలేదు కాబట్టి మాకేం ఇబ్బంది అనిపించలేదు. అది కూడా కాకుండా మేము తర్వాత ఈ ఇగ ఈ కొండలు ఇవన్నీ చూసుకుంటూ పక్కన ఈ కోతులు కొండముచ్చులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూస్తూ కొంచెం సేపు ఏదో ఒకటి తాగుతూ తింటూ ఇంకా కొంచెం సేపు కూర్చుంటూ అలా నడిచాం కాబట్టి మాకేం పెద్ద ఇబ్బంది అనిపించలేదు. అందుకే మాకేం బోర్ కొట్టకుండా మంచిగా నడిచేసామన్నమాట. కానీ దర్శనానికి మాత్రం చాలా టైం పట్టింది. ఎందుకంటే మేము అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా వెళ్ళిపోవచ్చులే పర్మిషన్ తీసుకొని అని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర నుంచి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే మేము చాలామంది ఉన్నాం కదా, వాళ్ళు ఐదు ఐదుగురినే పంపిస్తానన్నారు లోపలికి. ఇంకా ఐదుగురమే ఎట్లా వెళ్తాంలే, అటు ఇటు కాకుండా అందరం కలిసి వచ్చాం కదా, అలా ఎలా వెళ్తాంలే అని చెప్పి అందరం కలిసే వెళ్దామని చెప్పి ఇంకా కలిసే వెళ్ళాము. అదే నడుచుకుంటూ వెళ్ళాము. లేకపోతే విఐపి దర్శనం లాగా స్పెషల్ దర్శనం అయితే చేసుకొని వచ్చేవాళ్ళము. ఇంక ఇక్కడ మోకాళ్ళ పర్వతానికి దగ్గరలో కొంచెం సేపు కూర్చున్నాము. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కడం చాలా కష్టమని కొంచెం సేపు అలా రిలాక్స్ అయితే అయ్యాము. ఇంక ఇక్కడేమో రోడ్డుకి కొంచెం ఇటు పక్కేమో నడుస్తున్నారు. ఇదంతా రోడ్డు చూడండి, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. ఇది మోకాళ్ళ పర్వతం.
ఇంకిక్కడ మా లక్కీ మొక్కుతుంది. ఇంకా మంచిగా అనిపించింది, అందుకని తీశాను. ఇంక ఇక్కడైతే మోకాళ్ళ పర్వతం మీద స్టెప్స్ ఎక్కడం కూడా స్టార్ట్ చేశాము. ఇంకా విజయాన్ని వీడియో తీయమన్నాను. ఇక్కడ కూడా విజయ వీడియో తీయడానికి ఫోన్ తీసుకొని పైకైతే వచ్చింది. కొన్ని స్టెప్స్ పైకి వెళ్ళి వీడియో తీయడానికైతే వచ్చిందనమాట. కానీ మోకాళ్ళ పర్వతం దగ్గర నుంచి చాలా టఫ్ అనిపించింది, ఎక్కలేకపోయాము. పిల్లల్ని వేసుకొని ఎక్కడం చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే మామూలుగా నడు మామూలుగా నడుస్తుంటేనే కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఇంకా పిల్లల్ని బ వెయిట్ వేసుకొని నడవాలంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ ఎలాగలా అయితే మొత్తానికి మెట్లయితే కూడా ఎక్కేసాము. ఇంక ఇక్కడ అంతా చూపిస్తుందన్నమాట విజయ మోకాళ్ళ పర్వతం దగ్గర ఎలా ఉంది ఏంటి అనేది. రష్ కూడా ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఇది ఇంక ఇక్కడ ఎక్కేది మొత్తం కూడా చూపిస్తుంది. మా జాను అయితే మోకాళ్ళ మీద ఎక్కి వస్తాను మొత్తం అని అంటే అప్పటికి కాళ్ళు నొప్పులు పుడతాయి, చాలా లేట్ అయిపోయిద్ది, వద్దమ్మా అని చెప్పి కొన్ని మెట్లు ఎక్కిచ్చేసి అయితే మోకాళ్ళ మీద ఒక ఐదు మెట్లు అలా ఎక్కేసి ఇంకా మామూలుగా నార్మల్గా నడిచేసామన్నమాట. ఇంక ఇక్కడ అందరం విజయ విజయ నా ఫోన్లోనే వీడియో తీస్తుంది కాబట్టి ఇంకా అందరం హాయ్ చెప్పినట్టు చేసాము. ఇంకా చూడండి మా బావ అయితే పాపం మింటూని మెళ్ళ మీదే ఎక్కించుకున్నాడు. ఇంక ఇక్కడ ఇది ఆగామన్నమాట. మోకాళ్ళ పర్వతం సగం ఎక్కి మళ్ళీ డ్రింక్ తాగడానికైతే ఆగాము. ఇంకా ఆగిన దగ్గర బండ మీద అట్లా చెక్కినట్టు విగ్రహం అయితే కనిపించింది. ఇంకా అందుకని చెప్పి అది కూడా వీడియో తీసానన్నమాట. ఇంకా తర్వాత ఇంకా ఫైనల్గా ఇక్కడైతే మొత్తం మెట్లు కూడా ఎక్కేసాము. మెట్లు మొత్తం కూడా ఎక్కేసాము అని చెప్పి ఇంక ఇక్కడ వీడియో తీసానన్నమాట. ఇంకా ఎండింగ్ ఎండింగ్ స్టెప్స్ అనమాట ఇవి అయిపోయినాయి. స్టెప్స్ ఎక్కేసిన తర్వాత ఇంకా బ్యాగులు ఉన్నాయి కదా, బ్యాగుల దగ్గరికి అయితే వెళ్ళాలి. బ్యాగులు తీసుకొని ఇంకా బ్యాగులు లాకర్లో పెట్టుకోవాలి కదా, ఇంకా ఆ బ్యాగుల దగ్గరికి అయితే మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వెళ్ళి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత బావోళ్ళు బ్యాగులు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. బ్యాగ్ ఇంకా ఈ గ్యాప్లో మా అక్క మా చిన్న జానుకు పేలు చూస్తుంది. ఎందుకే పేలు చూస్తున్నావు అంటే దేవుడికి ఇచ్చే ఎంటికలు శుభ్రంగా ఉండాలి కదా, అందుకని ఏమైనా ఉన్నాయేమోనని చూస్తున్నానని చెప్పి పేలు చూస్తుంది. ఇంకా ఇంక ఇక్కడైతే బ్యాగులు తీసుకు బ్యాగులు తీసుకొని బావోళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మేము అక్కడ కూర్చున్నాం అనమాట. అక్కడ పార్క్ లాగా ఉంది. ఆ పార్క్ కూడా మంచిగా అనిపిస్తుందని చెప్పి ఇంకా అక్కడ వీడియో తీసానమాట. ఇంక ఇక్కడ వీళ్ళు చూడండి వీళ్ళని చూస్తే చాలా నవ్వు అంటే అలా కాదు, ఆ పెద్దనాన్న మామూలుగానే చాలా తక్కువగా మాట్లాడతారు. ఇంకా ఆయన వెనకాలే పడింది ఆమె కూడా. ఇంక ఇక్కడైతే బ్యాగులు తీసుకొని మళ్ళా లాకర్స్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. లాకర్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడే కదా గుండ్లు చేయించుకునేది. ఇంక ఇక్కడ లాకర్స్ దగ్గరకు వచ్చేసి మేము పైన ఉన్నాము. అక్క వాళ్ళు పిల్లల్ని పట్టుకొని నేనైతే కూర్చున్నాను. ఎందుకంటే పిల్లలు మేమెవరు మేమెవరం కూడా ఇవ్వలేదు. నేను నా పిల్లలు మేమెవరం కూడా ఏమీ హెయిర్ ఇవ్వలేదు. ఇంకా వాళ్ళే ఇచ్చేసి వచ్చారు. ఎందుకంటే మా మింటుకు కూడా మొక్కు ఉంది, అందుకని చెప్పి ఆ మొక్కు వెనకేసి మళ్ళీ ఇవ్వడం ఎందుకులే అని చెప్పి ఇవ్వలేదు. ఇక్కడైతే వీళ్ళు గుండు చేయించుకోవడానికి వెళ్ళారు, వెళ్ళి వచ్చారు కూడా. ఇంకా మా జాను ఇక్కడ గుండు అంటే నవ్వుతుంది. ఇంకా వన్ బై వన్ అందరూ కూడా వస్తున్నారు గుండు చేయించుకొని. ఇంక ఇక్కడ ఏగో వెంకట్రావు బావ ఈయన, ఈయనేమో బసవే బావ, ఇంకా పెద్దనాన్న అట్లా ఒక్కొక్కరు వస్తున్నారు. మా అక్క ఫస్ట్ టైం గుండు చేయించుకుంది, పుట్టినప్పుడు కూడా చేయించలేదంట. చాలా సిగ్గుపడుతుంది. నేను వీడియో తీస్తున్నాను, టవల్ కప్పుకొని వచ్చింది. ఇంకా వీడియో ఆపితేనే తీస్తా, అదిగో వీడియో ఆపితేనే టవల్ తీస్తా అంటే ఇంకా వీడియో ఆపేసాను. ఇంకా దర్శన దర్శనం చేసుకొని, దర్శనానికి ఫోన్ ఎలా ఉండదు కదా, ఇంకా ఫోన్లు ఇవన్నీ కూడా లాకర్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి దర్శనం చేసుకొని ఇంక ఇక్కడ కొండ కిందకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా చూడండి ఈ ఈ చుట్టుపక్కల మొత్తం కూడా చాలా మంచిగా అనిపించిద్ది. కానీ ఫోన్లో మాత్రము ఆ క్లారిటీ రాదు. కానీ చూపిద్దామని చెప్పి వచ్చిన కాడికైనా వస్తుందిలే అని చెప్పి క్లారిటీ రాకపోయినా కూడా తీసానమాట. నైట్ కాదు, ఎర్లీ మార్నింగ్ ఇది. మాకు నైట్ ఒకటికి ఖచ్చితంగా ఒంటి గంటకి మాకు దర్శనం అయితే అయింది. ఇంకా కొండ కిందకు కూడా వచ్చేసిన తర్వాత ట్రైన్ టికెట్ చేసుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా నాకు వా నాకు వేరే రెండు టికెట్లు దొరికినాయి ఏసీలో. ఇంకా నేను సుహాసిని అక్క మేమైతే దీంట్లో కూర్చున్నాము, ఏసీ బోగీలో కూర్చున్నాము. మిగతా వాళ్ళందరూ కూడా స్లీపర్ బోగీల్లో కూర్చున్నారు, మా బావ వాళ్ళందరూ కూడా. ఇంకా సరదాగా తిరుపతి ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా శ్రీకాళహస్తి అనుకున్నాం కానీ అందరం చాలా టైర్డ్ అయిపోయాము. ఇంకా వెళ్ళకుండా రిటర్న్ అయితే వచ్చేసాము. అక్కకు అక్కడున్నప్పుడే జ్వరం వచ్చేసింది. ఇంకా ఎందుకులే మళ్ళీ రిస్క్ అని చెప్పేసి చెప్పేసి వెనక్కైతే ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా మేము చీరాల్లో దిగ చీరాల వరకు ఈ ట్రైన్లో వచ్చాం కదా. మేము చీరాల్లో దిగంగానే మా వారైతే సర్ప్రైజ్ చేశారు. చూసేసరికి తనున్నారు, ఫోన్ చేశారులే ఆల్రెడీ.
నేను చీరాల ట్రై రైల్వే స్టేషన్లోనే ఉన్నానని చెప్పి ఫోన్ చేసి చెప్పారు. ఇంకా పిల్లలు చూడండి వెళ్ళి వాళ్ళ డాడీకి అయితే ఎలా ఎత్తుకోమని చేతులు ఇచ్చేసేసారో. ఇంకా వాళ్ళ డాడీ కూడా అలాగే హ్యాపీగా పిల్లల్ని అయితే ఎత్తుకున్నాడు. ఇరవై రోజులైంది మేము వచ్చి. ఇంకా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మా అక్క చూడండి ఏ నన్ను చూపియకు అంటుంది. ఇంక ఇక్కడ చీరాల నుంచి ఆటో మాట్లాడుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం కదా. ఇక్కడ వ్యూ కూడా బాగుందని చెప్పి ఆ మేఘాలు అవన్నీ బాగున్నాయని చెప్పి అయితే వీడియో తీశాను. దర్శనానికి అయితే చాలా టైం పట్టింది. టోకెన్స్ తీసుకొనే వెళ్ళండి, పిల్లలతో ఇబ్బంది పడుతూ వెళ్ళలేము, ఇంకా మొక్కుంటే ఏం చేయలేము. ఇంక ఇక్కడైతే మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా జాను చూడండి ఎలా చేస్తుందో. మా బావ అయితే తాళం తీస్తున్నారు.
వచ్చేసాము ఇంటికి వచ్చి ఇంకా ఇంట్లో పనంతా చేసుకొని పొంగల్ పెట్టుకోవాలి. ఇంకా అక్క వాళ్ళు అయితే ఇప్పుడు బయటకు వెళ్ళారు కావాల్సినవి తెచ్చుకోవడానికి. ఇంకా నేనైతే ఇల్లు క్లీన్ చేసేస్తాను. ఇంకా తర్వాత అందరం ఫ్రెష్ అయిపోతాము, తర్వాత పొంగల్ పెట్టేస్తాము, అంతేను. వీడియో నచ్చితే like, share, subscribe, please support చేయండి friends. Thank you for watching my channel. Bye bye.